వేంకటేశుడు మా తిరుమలేశుడు గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. వేంకటేశుడు మా తిరుమలేశుడు గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు. ఎన్నిసార్లు మ్రొక్కినా తనివి తీరదు, ఎన్ని జన్మలెత్తినా భక్తి చాలదు, ఎన్ని మెట్లు ఎక్కినా అలసటుండదు, నిన్ను ఎన్నిసార్లు చూసినా ఎదురు చూపు ఆగదు. వేంకటేశుడు మా తిరుమలేశుడు గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. వేంకటేశుడు మా తిరుమలేశుడు గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. గోవిందుడు కాదా మన ఆత్మరాముడు.